Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. కృతిని కూడా చూపించమని అడుగుతున్నాడు అనమాట. సో ఇవాళ అయితే వినాయక చవితి వ్లాగ్. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. అస్సలు ఇంట్రెస్ట్ లేదు, చాలా లేజీగా నడుస్తుంది ఈరోజు అయితే. ఓకే కృతి హాయ్. కృతి అయితే అప్ప తింటున్నాడు అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అలా అవుతుంది. ఈవినింగ్ నుంచి వ్లాగ్ షూట్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా నిన్నటి వ్లాగ్ కూడా ఎడిట్ చేయలేదు, ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి. ఇంకా చాలా లేజీగా ఉంది, ఎందుకో చాలా లేజీగా చాలా స్లీపీగా అనిపిస్తూ ఉందన్నమాట. ఇప్పుడు మార్నింగ్ అయితే పూజ చేసుకున్నాము. ఆగు, మార్నింగ్ అయితే పూజ అంతా అయిపోయింది. మా హస్బెండ్ అయితే ఇవాళ షూటింగ్ కూడా వెళ్ళిపోయారు. ఆయన లేనందుకు ఏమో మరి తెలీదు. సో ఆయన వెళ్ళిపోయే లోపే మేమైతే పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఏమంటారు, ఈరోజైతే లెమన్ రైస్ ఇంకా సాంబార్ చేశాను అంతే. ఇంకోటి ఏంటంటే లడ్డు తీసుకొచ్చాము, ఇంకా లడ్డు బూందీ తీసుకొచ్చాము అనమాట. కింద దేవుడి దగ్గర ఇద్దాము అన్నట్లు. ఇంకా ఏం చేయలేదు, లేకుంటే నేను ఏమంటారు ప్రసాదాలు అవేవి, ఎందుకంటే ఇంకో రీజన్ ఏంటంటే కృతి కూడా కొంచెం కోల్డ్ కాఫ్ ఉంది. సో ఎందుకు ఇంకా స్వీట్ ఐటమ్స్ అన్నీ చేయడం అన్నట్లు ఇంట్లో ఏం చేయలేదు. మార్నింగ్ మార్నింగ్ హడావిడి హెక్టిక్ అయిపోతుంది అన్నట్లు ఇంకేం చేయలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళేలోపు కనీసం లెమన్ రైసు సాంబార్ అన్నీ చేస్తే తీసుకెళ్తారు కదా, సో అందుకన్నట్లు ఇంకా చేసేసి దేవుడికి నైవేద్యంగా పులిహోర ఇంకా లడ్డు బూందీ పెట్టుకొని ఆయన అయితే పూజ చేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా దాని తర్వాత మొత్తం అంతా ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఆయన అయితే 8కి అలా వెళ్ళారనమాట. దానికి ముందు నుంచే కొంచెం అంతా ఇంకా మెస్సీ మెస్సీగా ఉంటుంది కదా ఇల్లంతా, ఏమంటారు కొంచెం మార్నింగ్ మార్నింగే లేజీగా ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల, సో అందుకని మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత అంత చెత్త అంతా ఊడ్చుకొని ఇంకా అంట్లని తోమేసుకొని అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఏంటో చాలా టైం ఉందనిపించింది. ఎందుకంటే మార్నింగ్ ఇంకా టిఫిన్ ఏం చేయలేదన్నమాట. మేమైతే ఫ్రూట్స్ తినేసాం, నేను కృతి యాపిల్ బనానా అట్లా. ఇంకా ఆఫ్టర్నూన్కి కూడా లంచ్ ఉంది కదా, సో ఏంటి లెమన్ రైస్ సాంబార్ ఉంది కదా, అట్లా ఇంకా చాలా టైం ఉండిపోయింది అనిపించింది అనమాట. ఇంకా ఎదురింటి అక్క వచ్చింది. ఎదురింటి అక్క వచ్చితే కూర్చొని ఆమెతో దాదాపు 1 అవర్ 1.5 అవర్ పైన ఆమెతో ముచ్చట్లు వేసుకున్నాను. అట్లా ఏదో మరి ఈరోజు చాలా లేజీగా అనిపించింది. కిందికి వెళ్దాము దేవుడి దగ్గరికి అనుకున్నాం, కానీ 11 వరకు చేయరు కదా, సో 11 తర్వాత చేస్తారు. ఇంకా 11 తర్వాత వెళ్ళినా అక్కడ 1 అవర్ పడుతుంది. సో ఇంకా ఈవినింగ్ అయితే రెడీ అయిపోయేసి ఇంకా మళ్ళీ అంతా ఇల్లు అయితే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఫ్రెష్గా అంతా బాత్ చేసుకొని మళ్ళీ కిందికైతే వెళ్దాము కృతి నేను ఇద్దరం అన్నట్లు డిసైడ్ అయిపోయామన్నమాట. కృతి కూడా వస్తాడా? అమ్మ కృతియా? నాన్న కూడా నాన్న షూటింగ్ వెళ్ళాడు నాన్న. మామయ్య వస్తాడు.
పీపి వెళ్ళిపోయాడు మామయ్య. మామయ్య పీపి వెళ్ళిపోయాడా? వెళ్ళలేదా? కృతికైతే మనుషులు చాలా పిచ్చి అండి, మనుషులు కావాలి, మన చుట్టూరు మనుషులు ఉండాలని కోరుకుంటూ ఉంటాడు అనమాట. ఇడ్లీయా? ఏంటది? లడ్డు లడ్డు తిన్నాను అని చెప్తున్నాను అనమాట. చాలా కోల్డ్ ఉంది అసలు. ఈ నోస్ చూసారా, గాలి పీల్చుకునే దానికి కూడా అవ్వట్లేదు అనమాట వాడికి. సో అందుకని మేమైతే ఏమీ పెద్దగా అంత సెలబ్రేట్ చేసుకోలేదు ఈసారి అయితే. సో అలా అలా జరుగుతూ ఉంది. అదండి, మరి కిందికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను, చూస్తూ ఉండండి. vlog అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కింద ఎలా ఏం చేస్తాను అనేది మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఈవినింగ్ అయితే రెడీ అయిపోయి కృతి నేను ఇద్దరం అయితే ఇంకా పూజ చేసుకొని కిందికి వెళ్ళిపోదాం అన్నట్లు రెడీ అయిపోయాను. అంతకుముందే నేనైతే చెప్పాను కదా, చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకొని వెళ్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు కదా, ఒకవేళ ఆకలైనా కూడా కృతికి తినిపించేయచ్చు. సో అందుకని ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే సాంబ్రాణి అదంతా ఏం వేయలేదు, ఒకసారి సాంబ్రాణి వేద్దాము అన్నట్లు మంచిగా అంతా చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేను చెప్పాను కదా ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను అనమాట. ఇదైతే ఆవు పేడతో ఇలాగా అత్త అయితే మంచిగా ఒక షేప్ లాగా చేసి లోపల అయితే సాంబ్రాణి వేసుకునేలాగా ఒక రౌండ్ అయితే ఉంటుంది అనమాట. సో దాన్ని కాల్చుకొని మనమైతే దాని లోపల సాంబ్రాణి వేసుకుంటే సరిపోతుంది మనకి. కాకపోతే ఇప్పుడు కొంచెం ఈ వర్షాలకు ఏమో అది కొంచెము నెమ్మైనట్టుంది, అందుకే సరిగ్గా కాలేదన్నమాట. చాలా టైం పట్టింది కాలేదానికి. ఇంకా నేనైతే ఇక్కడ కొంచెం అంత కర్పూరం కూడా వేస్తే మంచిగా కొంచెం కాలేదానికి సపోర్ట్ ఉంటుంది కదా అన్నట్లు వేసాను అనమాట. ఇంకా అది వేసేసి మొత్తం ఇల్లంతా సాంబ్రాణి పట్టించేసాను. ఇక మార్నింగ్ పెట్టిన ప్రసాదాలన్నీ ఉంటాయి కదా స్వామి దగ్గర అయితే, సో అవన్నీ తీసేసాను. ఇక్కడ చూసారు కదా బూందీ, ఇంకా మోతిచూర్ లడ్డు, అలాగే లెమన్ రైస్, చపాతీ కూడా కలిపి పెట్టేశాను అనమాట. ఎప్పుడు కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుంది అన్నట్లు. ఇక సాంబ్రాణి అంతా వేసేస్తూ ఉన్నాను. అదైతే బాగా కాలిపోతూ ఉంది. ఇంకో గిన్నె ఉంది నా దగ్గర, సో ఆ గిన్నె ఎక్కడో పెట్టేశాను, గుర్తు రావట్లేదు. అదైతే బాగుంటుంది. సో ఇంకా ఏదో ఒకటి అన్నట్లు ఫాస్ట్గా కృతి అయితే చూసారా మొత్తం అన్నీ కింద ఎంత సర్ది పెట్టుకున్నా కూడా అన్నీ మళ్ళీ కింద వేస్తూ ఉంటాడు. ఇంకా పిల్లలు నా దగ్గర కామన్ అనుకోండి. అలా మొత్తం అంతా అక్కడైతే కాలిపోతుంది చెయ్యి, ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో వేస్తూ ఉన్నాను కదా. సో అందుకని నేనైతే ఈ బాక్స్ వచ్చేసి మా హస్బెండ్కి స్నాక్స్ పెట్టేదానికి తీసుకొచ్చాను కదా, సో అదైతే అట్లా యూజ్ అవ్వలేదన్నమాట. సో అందుకని ఇంకా దేవుడి దగ్గరికి ఇట్లా మూడు ఒకే దగ్గర పెట్టుకోవచ్చు అన్నట్లు ఇట్లా యూజ్ చేసుకుంటూ ఉన్నాను. సో ఫైనల్లీ మేమైతే కింద వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా మోదకులు అయితే ఇక్కడ చాలా మోదకులే పెడతారండి. అవి చూసి ఫస్ట్ స్టార్టింగ్ మోమోస్ అనుకొని మోసపోతాం అయితే.
చూసారు కదా ఎంత బాగున్నాడో వినాయకుడు అయితే. అసలు మొత్తం జంగిల్ థీమ్ పెట్టేశారు పిల్లలకి కొంచెం ఎక్సైటెడ్ అయిపోయేదానికి మంచిగా. అసలు కృతి అయితే చాలా ఎక్సైట్ అయ్యాడనమాట. ఇక్కడ రెండు వినాయకులు పెడతారు, ఎందుకు పెడతారో నాకు తెలియదు, రీజన్ ఏంటో నాకు తెలియదు అనమాట. ఈసారి తెలుసుకుంటాను. అప్పటికి ఎవరు రాలేదు పూజకి, అంటే పూజ మార్నింగ్ అయిపోయింది, ఇంకా ఈవినింగ్ ఓన్లీ హారతి అని చెప్పారు. సో మేమైతే వెళ్ళి రెడీ అయ్యాం కదా, ఎట్లాగో వెళ్ళి చూడలేదు అనేసి చూసి ఇంకా దండం పెట్టేసుకొని అక్కడ మేము బూందీ లడ్డు తీసుకువచ్చాం కదా, సో ఆ లడ్డు బూందీ అక్కడ పెట్టేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ హారతి టైంకి ఎక్కువ మంది వచ్చేస్తారు, అప్పటికి అక్కడ పెట్టామంటే హడావిడి అయిపోతుంది అన్నట్లు అక్కడ పెట్టేసి వాళ్ళు కొంచెం అంత ప్రసాదాలన్నీ మిక్స్ చేసుకొని అందరికీ పెట్టేదానికి ఈజీగా ఉంటుంది అన్నట్లు అక్కడ పెట్టేసాము మేమైతే. ఇంకా కృతి చూసారా, టైగర్ ఉంది లయన్ ఉంది అని చెప్తూ ఉన్నాడు, చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉన్నాడు అనమాట. వాటి దగ్గర అయితే చాలామంది పైకి ఎక్కుతున్నారు కానీ సడన్గా వాచ్మెన్ అంకుల్ వచ్చేసి అసలు ఎంట్రీ లేదన్నారు. సో అందుకని ఇంకా దిగేస్తూ ఉన్నాం అనమాట మేమైతే. ఇక్కడ పక్కనే ఇంకో స్టేజ్ కూడా పెట్టారు, ఆ లైట్స్ దగ్గరికి వెళ్ళి వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు కృతి అయితే. మేము అలా బయటకు వచ్చామో లేదో మళ్ళీ ఇంటికి వెళ్దాం అనేసి ఫుల్ వర్షం చూసారా, వర్షం జస్ట్ ఒక 2 minutes అలా వస్తుంది అలా పోతుందండి అసలు కంటిన్యూగా. ఇంకా అలాగే పక్కన సైడ్కి నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయాం మేమైతే. చూసారు కదా, ఇంకా నేనైతే వచ్చిన వెంటనే చపాతీ అయితే మొత్తం పిండి చేసి పెట్టేసి వెళ్ళాను కదా, సో అది ఇంకా కృతికి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక చపాతీ చేసి తినిపించేద్దాము తర్వాత చేసుకోవచ్చు అన్నట్లు చపాతీ కృతి కోసం అయితే చపాతీ చేస్తూ ఉన్నాను నేను. నేనైతే ఇంకా అప్పుడే వచ్చేటప్పుడు అడిగేసి వచ్చాను, పూజ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే 9 o'clock అని చెప్పారు. సో అందుకని తినేసి మళ్ళీ వెళ్ళాం మేమైతే. చూసారు కదా ఎంత బుడద ఉందో వర్షానికి, అయినా కూడా అక్కడ ఏరియా అనేది కొంచెం పెద్దదిగా ఉంటుంది. సో అదైతే క్లీన్ చేశారనమాట. 2 months ముందే క్లీన్ చేస్తున్నారు. మేమైతే ఏదైనా పార్క్ లాగా చేస్తారేమో అనుకున్నాం, కానీ అది ఇందుకోసం అనేసి మాకు ఇది పెట్టిన తర్వాత తెలిసింది. చూసారు కదా అంత మొత్తం అయితే జంగిల్ థీమ్లో పెట్టేశారు. ఇంకా లోపలంతా కూడాను చాలామంది వచ్చేస్తున్నారు అప్పటికే. అంటే ఇప్పుడు హారతికి ఎవరు పూజారి ఎవరు రారు నైట్ టైమ్స్ అయితే, ఓన్లీ వీళ్ళే ఉంటారు కదా. సో సొసైటీ వాళ్ళు, సొసైటీలో ఎవరైతే మంచిగా తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళైతే మంచిగా అన్ని హారతి పాటలన్నీ పాడేసి తర్వాత స్వామికి అయితే హారతిస్తూ పాటలు పాడుతూ ఉంటారు అనమాట. ఒక్కొక్కరు చేంజ్ అవుతూ ఉంటారు. మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది మనము దేవుడికి హారతి ఇవ్వచ్చు. ఆ హారతి పాట పాడే అంతవరకు మనం మధ్యలో మనుషులు అయితే చేంజ్ అవుతూ హారతిస్తూ ఉంటారనమాట. సో అలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే కృతిక్ ఒక ఫ్రెండ్ అయితే పరిచయం అయ్యారు, వాడైతే మంచిగా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఎవరిని అరిచినా కూడా ఏమనట్లేదు, కాకపోతే నాకు ఒక చిన్న భయం అంతే. ఇక మొత్తం అంతా అలాగే పెట్టేస్తాను, చూడండి వీడియో అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది.
देव जय देव जय मंगलमूर्ती व श्री मंगलमूर्ती, दर्शन मात्रे कामना पूर्ती जय देव जय देव. कुंभरा चंदनाची उटी कुंकुम केशरा हिरे जडित मंगलमूर्ती ओ श्री मंगलमूर्ती दर्शन मात्रे मन कामना पूर्ती जय देव जय देव. गणपती पीतांबर आरती ओवाळू तुझ कौरू गौरा जय देव जय देव. दुर्घट भारी तुझवण संसारी अनाथ नाथे अंबे करुणा विस्तारी वारी वारी जन्म मरणाचे वारी हारी पडलो आता संकट निवारी जय देवी जय देवी जय महिषासुरमर्दिनी विश्वर देता संजीवनी जय देवी जय देवी. नाही माता तुझैसे नाही चारी शमले परंतु न बोलावे काही साई विवाद करता पडतो प्रवाही तुझी भक्त लागे पावाशी लोलाई जय देवी जय देवी.
मोरया रे मोरया रे बाप्पा मोरया.
गणपती बाप्पा
मोरया.
योग तुझा घडावा तुझे कारणी देव माझा पडावा उपेक्षू नको गुणवंता अनंता रघुनायका मागणे हेची आता. रघुवीर समर्थ. मोरया मोरया मी बाळकाने तुझीच सेवा करू काय जाणे अन्याय माझे कोट्यान कोटी मोरेश्वरा बाळ तुझाल कोटी अलंकापुरी पुण्यभूमी पवित्र तिथे नांदतो ज्ञान राजा सुखात तया आठवी राशी नमस्कार माझा गणपती बाप्पा मूर्ती
मोरया. मोरया.
मामा की. एक दोन तीन चार. अरे एक दोन तीन चार. गणपती बाप्पा मंगल मूर्ती.
मोरया. मोरया.
हॅलो.
आहे आपल्या मंडळाचे सेक्रेटरी, आपले जुने रहिवासी, संपादक, राजकारणी, समाजकारणी असे अनुभवी व्यक्ती आपल्याला लाभल्यामुळे आपल्या 3000 स्क्वेअर फूट जागा जिचा उपयोग आपण अजिबात करत नव्हतो, त्या जागेत आज आपण असा भव्य गणेशोत्सव साजरा करत आहोत. असं म्हणतात, ज्याचा धनी खरा त्याचा घोडा चाले तरा तरा. तशा पद्धतीनं आपण या 11व्या वर्षी आपल्याला अगोदर सुद्धा
ఇక్కడ ట్యాంక్ చూసారా, ఫుల్ అయిపోయింది అనమాట. నైట్ 9 ఓ క్లాక్కి నీళ్ళు వస్తాయి. మర్చిపోయి వెళ్ళిపోయాను నేనైతే, టెన్షన్ టెన్షన్గా వచ్చేసాను పొల్లిపోతాయేమో అని. హలో, సో చూసారు కదా, మేమైతే ఇప్పుడే కింద నుంచి పైకి వచ్చేసాము. కింద ఎలా జరిగింది ఏంటని చూసారు కదా. హారతి మార్నింగే పూజ అయిపోయింది. సో ఇప్పుడైతే హారతి ఇచ్చేస్తారు జస్ట్. సో వెళ్ళేసి మేమైతే వచ్చేసాము. ఇంకా కింద ఏదో చెప్తూ ఉన్నారు.
అప్పటికే ఇంకా వాటర్ వస్తున్నాయని మర్చిపోయి వచ్చేసాను నేను హడావిడిగా. సరేలే ఇంకేం లేదైనా కూడా అక్కడ. ఇంకా మళ్ళీ రేపు వెళ్ళాలి, 7 డేస్ పెడతారు అదనమాట. సో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి కమెంట్ చేసేయండి. Bye bye. Bye bye. Say bye. Bye bye.